హలో ఆల్, ఈ వీడియోలో మీరు చూస్తున్నది శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామివారి దేవాలయం. ఇది ఒక పుణ్యక్షేత్రం. ఎంతటి పుణ్యక్షేత్రం అంటే కాశీతో సమానమైనటువంటి పుణ్యక్షేత్రం. దీని గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ గురించి ఈ వీడియో. అసలు ఈ పుణ్యక్షేత్రానికి ఎలా వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. కుండలేశ్వరం తూర్పుగోదావరి జిల్లాలో కొలువై ఉంది. ఇది కాకినాడ నుండి యాభై కిలోమీటర్ల దూరంలోను, యానం నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. సో మనం కాకినాడ నుండి వయా యానం రోడ్డు మీదుగా కుండలేశ్వరంకి చేరుకోవచ్చు. మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళాలంటే కాకినాడ నుండి N number of buses daily అమలాపురంకి ఉంటాయి. సో మనం అమలాపురం బస్సు ఎక్కితే యానం తర్వాత వచ్చే మురుమల్ల అనే ఊరిలో దిగాలి. అక్కడ దిగిన తర్వాత మనకి చాలా ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి. ఇవి టూ అండ్ ఫ్రో అంటే మనల్ని తీసుకెళ్ళి తీసుకొస్తారు కుండలేశ్వరంకి. బట్ ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అనే చెప్పొచ్చు. కాకినాడ నుండి మురమళ్ళకి రావడానికి బస్ టికెట్ కేవలం ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే, ఇక్కడ ఆటోలో మనం కుండలేశ్వరానికి వెళ్ళడానికి వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అడుగుతున్నారు. మురుమల్ల నుండి కుండలేశ్వరం కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. సో నేనైతే ఇది ఎక్స్పెన్సివ్ అనే చెప్తాను. సో నా సజెషన్ ఏంటంటే, దూర ప్రాంతాల నుండి కుండలేశ్వరం చూడాలి అని ఎవరైనా అనుకుంటే ఫస్ట్ వాళ్ళు కాకినాడ వచ్చిన తర్వాత అక్కడ ఏదైనా ఒక కార్ బుక్ చేసుకుంటే మనకి కుండలేశ్వరానికి వెళ్ళే దారిలో ఇంకా చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా మనం ఒకే రోజు దర్శనం చేసుకుని తిరిగి రావచ్చు. సో ఇప్పటి వరకు మనం కుండలేశ్వరంకి ఎలా వెళ్ళాలో చూసాం కదా. ఇప్పుడు అసలు కుండలేశ్వరానికి ఎప్పుడు వెళ్ళాలో చూద్దాం. కాశీకి వెళ్ళే ప్రతి ఒక్కరూ ముందుగా కుండలేశ్వరానికి వచ్చి ఇక్కడ గోదావరిలో స్నానం ఆచరించి కుండలేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఆ తర్వాత మాత్రమే కాశీ వెళ్ళాలి. ఎందుకు ఇలా చేయాలి అంటే, కాశీకి వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా గంగా నదిలో స్నానం ఆచరించి వాళ్ళ పాపాలు అన్నిటినీ కూడా గంగా నదిలో వదిలేసి వస్తారు. ఆ వదిలేసిన పాపాలన్నీ కూడా గంగమ్మ తల్లి స్వీకరిస్తుంది. అలా స్వీకరించడం వల్ల గంగమ్మ తల్లి తన రూపమైన హంస రూపంను కోల్పోయి కాకి రూపంలోకి మారుతుందంట. సో గంగమ్మ తల్లి తిరిగి తన హంస రూపానికి మారడానికి రాత్రి వేళలో కుండలేశ్వరంకి వచ్చి తను ఇక్కడ ఉన్న గోదావరి నదిలో తన మలినాలను శుభ్రం చేసుకుని తిరిగి ఉదయానికి హంసరూపంగా మారి భక్తుల కోసం సిద్ధంగా ఉంటుందంట. దీని అర్థం ఏంటంటే, కాశీకి వెళ్ళేటప్పుడు ముందుగా మనం కుండలేశ్వరానికి వస్తే మనం గంగమ్మ తల్లిని అపవిత్రం చేయకుండా పవిత్రంగానే ఉంచుతున్నామని అర్థం. ఇక్కడ పారే గోదావరి నదిని గౌతమి గోదావరిగా పిలుస్తారు. ఇక్కడ మనకు నది ఒడ్డున ఉన్న కుండలేశ్వర స్వామితో పాటుగా నది అంతర్భాగంలో మరొక కుండలేశ్వర స్వామి కొలువై ఉన్నారంట. నిత్యము తెల్లవారుజామున నది అంతర్భాగంలో ఉన్న కుండలేశ్వర స్వామిని సకల దేవతలు వచ్చి పూజించుకుని వెళతారంట. అందుకని ఇక్కడున్న గోదావరి నదికి అంత మహిమ ఉందని చెప్తారు. ఈ పుణ్యక్షేత్రం గురించి ఉన్న స్థల పురాణం నా మాటల్లో వింటే కూడా మీరు స్వయంగా అక్కడికి వెళితే అక్కడ ఉన్న పూజారి గారు చాలా వివరంగా చెప్తున్నారు. కాబట్టి కాశీకి వెళ్ళే ప్రతి ఒక్కరూ ముందుగా ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించుకుంటే మంచిది.